రెండుసార్లు లోక్సభకు ఎన్నికైన లేదా ఈ ప్రాంత ప్రజలు ఎన్నుకున్న కేశినేని నాని గారు మొదటి నుంచి అమరావతి రాజధాని విషయంలో అమరావతికి వ్యతిరేకంగా ఉన్నారు. అమరావతి ఉద్యమంలో ఆయన ఏనాడు పాల్గొనలేదు. తెలుగుదేశం పార్టీకి రాజధాని ప్రాంతంలో గుంటూరు, విజయవాడలో ఉన్న ఇద్దరు ఎంపీలలో గల్లా జయదేవ్ గారు అమరావతి ఉద్యమంలో ప్రతి దశలో ఉన్నారు, ప్రతి కార్యక్రమంలో ఉన్నారు. కానీ కేశినేని నాని గారు అమరావతి ఉద్యమంలో ఎక్కడ అడ్రస్ లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే కేశినేని నాని అమరావతి ద్రోహి, అమరావతి ద్రోహి.
ఎవరు?
ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఒకవేళ కేశినేని నాని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయితే డిపాజిట్ కూడా రాకుండా నానిని ఓడించాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఎవరు? ఓకే. చెప్పండి. ఎక్కడికి?
ఇప్పుడు ఏదో టైంపాస్ చేస్తున్నారు కానీ ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి కేశినేని నానిని
పని ఆహా! ఇప్పుడు
విజయవాడ లోక్సభ అభ్యర్థిగా ఉంచుతాడని నేను అనుకోవటం లేదు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శించడం కోసం మాత్రం కేశినేని నానిని జగన్మోహన్ రెడ్డి వాడుకుంటున్నాడు.
నేను
అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కేశినేని నాని అమరావతి ద్రోహి, అమరావతి ద్రోహి. కేశినేని నాని గారికి, నల్లగట్ల స్వామిదాస్ గారికి మీ ఇద్దరికీ చెప్పేది ఏంటంటే, మీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి పదవులు అనుభవించాయి. మీ కుటుంబాలు, మీరు మీ కుటుంబ సభ్యులు, పార్టీ మీకు చాలా ఇచ్చింది, అందుకే లావు అయిపోయారు. దయచేసి ఇక్కడి నుంచి అయినా పార్టీకి కృతజ్ఞతగా ఉండండి. ఒకవేళ ఆ కృతజ్ఞత లేకపోతే మౌనంగా ఉండండి. అసందర్భంగా అసత్యాలతో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే సహించేది లేదు అని కేశినేని నాని గారికి, అలాగే నల్లగట్ల స్వామిదాస్ గారికి ఆఖరిగా హెచ్చరిస్తున్నాను.